Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుంది, అలాగే నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇక వ్లాగ్ అయితే పెట్టక చాలా డేస్ అవుతుంది కదా, ఇక ఈ రోజు నుంచి అయితే కంటిన్యూ చేస్తాను. ఇక పొద్దున్నే లేచేసాను అనమాట. ఇక ఖుషీకి అయితే క్యారేజీ కట్టాలి కాబట్టి ఇక వంట అయితే ప్రిపేర్ చేసేసాను. మా ఆయన అయితే తీసుకెళ్ళను అనేసి చెప్పారనమాట. ఇక తనని లేపి తన మొహం కడిగిచ్చి రెడీ చేసి అంతా చేసేలోపు ఇక తనకైతే జ్వరం వచ్చేసింది అనమాట. రెడీ కూడా చేశాను, అక్కడికి ఒళ్ళు కాలుతుంది చూడు చూడంటే. ఇక నిన్న ఆదివారం కదా, ఇక ఈ రోజు వెళ్ళటానికి బద్ధకం వేసి అలా అంటుందేమోనని నేనైతే తనని అలా రెడీ చేస్తాను అనమాట. ఇక తర్వాత పట్టుకొని చూస్తే ఒళ్ళు నిజంగానే కాలుతుంది. ఇక సిరప్లు అయితే పోసేసాను, ఇప్పుడైతే పర్లేదు, బాగానే ఆడుకుంటుంది. ఇక ఈ సేమియా ప్యాకెట్ తీసుకొచ్చి చాలా రోజులు అవుతుంది. ఇక ఎందుకు అలా ఉంచడం, ఇక పాలు ఉన్నాయి కదా వాటితో సేమియా అన్న చేసేద్దాం అనేసి ఇక ఈ రోజు అయితే చేస్తున్నాను అనమాట. ఇక నైటే పని అంతా కంప్లీట్ చేసేసాను అనమాట. కూరగాయలు కట్ చేసుకోవటం, అంట్లు అవన్నీ కడిగేసాను. ఇక పొద్దున్నే వంట ఒక్కటను టిఫిన్ అయితే చేసేసాను అనమాట. ఇక మళ్ళీ సాయంత్రం అయితే స్టార్ట్ చేస్తాను పని. ఇక ఈరోజు అయితే బట్టలు కూడా పిండలేదు, అలానే ఉండిపోయాయి. ఇక ఒక్కొక్కసారి అయితే ఎందుకో కానీ పని అయినమ్మట్లోనే ఒక్కొక్కసారి బాగా నిద్ర వచ్చేస్తుంది. పొద్దున్నే 10, 11 ఆ టైం అప్పుడే నిద్ర వచ్చేస్తుంది. అంటే డైలీ కాదులే కానీ ఎప్పుడన్నా ఒకసారి అలా జరుగుతూ ఉంటుంది అనమాట. మీకు కూడా అలా ఎప్పుడైనా నిద్ర వస్తుందా? వస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక పాలైతే మా ఆయనకి పొద్దున్నే కొన్ని కాగబెట్టి ఇక సేమియా చేద్దాం అనేసి అలా ఉంచాను అనమాట సగం. ఇక కాగిన పాలల్లో ఇక ఇవి కూడా పోసేసి మొత్తం కాగబెట్టి ఇప్పుడు సేమియా అయితే ప్రిపేర్ చేయాలి. అసలు ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇక ఈ పాలైనా ఎందుకున్నాయి అంటే నైట్ తోడు పెట్టలేదు కాబట్టి ఉన్నాయి, లేకపోతే ఇవి కూడా అయిపోయాయి. ఒక రోజు అయితే తాగటానికి కూడా సరిపోవట్లేదు అర లీటర్ పాలు కూడా. ఇక నేను చదువుకునేటప్పుడు అయితే మా అమ్మమ్మ వాళ్ళకి బాగానే ఉండేవి అనమాట గేదెలు. ఇక అప్పుడైతే పెద్దగా పాల విలువ తెలిసేది కాదు. అసలు అయితే నేను పెరుగు తిననులే కానీ ఇక పాలైతే బాగా తాగుతాను, అలాగే టీ కూడా. ఇక మా అమ్మమ్మకేమో వయసు అయిపోయింది, ఇక మా తాతకు కూడా వయసు అయిపోయింది. గడ్డి మోపులు మోసుకురాలేక ఇక గేదెలు చాకరీ చేయలేక ఇక గేదెలు అయితే అమ్మేశారనమాట. ఇప్పుడైతే వాళ్ళకి ఒక్క గేదె కూడా లేదు. అయినా అప్పుడు రోజులే బాగుండేవి. ఇక ఇప్పుడు ఏం తినాలన్నా అంతా కల్తీ అనమాట. బయట కొనుక్కొని తినాలంటే చాలా భయం వేస్తుంది, లేనిపోని రోగాలు వస్తాయేమోననేసి. ఇక రోజు బయట ఫుడ్ తీసుకోవటం అంత మంచిది కాదు కాబట్టి ఇక ఇంట్లోనే ఎక్కువగా వంట అనేది మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక మేమైతే ఎప్పుడూ బయట తినాలంటే కొంచెం ఆలోచించే తింటాం అనమాట. ఇక బయట అయితే పెద్దగా తినము, ఎప్పుడన్నా ఒకసారి ఇక అంతే. ఇక నేనైతే ఇది చేసేటప్పుడు మా పిల్లలకి చెప్పలేదన్నమాట. ఇక చెప్పానంటే మా బొడ్డోడేమో ఎత్తుకోమంటాడు, మా ఖుషి ఏమో గ్యాస్ పొయ్యి పక్కన కుర్చీ వేసుకొని చూస్తూ ఉంటదన్నమాట.
ఇక అందుకని వాళ్ళకైతే చెప్పకుండా అయితే చేస్తున్నాను. అప్పటికి మా బుడ్డోడు నా దగ్గరికి వచ్చి అప్పుడప్పుడు కనిపెడుతూనే ఉన్నాడు. కానీ నేను ఒక పక్కకైతే తప్పుకొని ఆ పని ఈ పని చేస్తున్నట్టు అయితే యాక్టింగ్ చేస్తున్నాను.
ఇక సేమియా చేసినప్పుడల్లా ఖచ్చితంగా యాలక్కాయలు అయితే వేయాల్సిందే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఆ స్మెల్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది అన్నమాట.
ఏయ్ హాయ్ చెప్పు. ఇక మా బొడ్డోడు అయితే కనిపెట్టి చూసారా, నా పక్కకు వచ్చి కుర్చీ లాక్కొని ఎలా నుంచొని చూస్తున్నాడో. ఇక వాళ్ళకి చూపిస్తే చాలు, ఇక అది అయ్యిందాక కూడా ఆగనే ఆగరనమాట. ఇక నా పక్కనే ఉంటూ నన్ను ఇసికిస్తూ ఉంటారు. అందుకని నేను ఏదైనా చేసినప్పుడు వాళ్ళకి చెప్పను అనమాట. ఇక ఇవి రాత్రి పాలు కదా, ఫ్రిడ్జ్లో పెట్టినవి కదా, ఇరిగిపోతాయి ఏమోనని నాకు చాలా అంటే చాలా భయంగా ఉంది. అందుకనే ఈ సేమియా పాలల్లో ఉడికిన ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇక లాస్ట్లో బెల్లం అయితే యాడ్ చేశాను అనమాట. అంటే కొంచెం చల్లారాక అయితే వేసాను బెల్లం. ముందులే ఉడికేటప్పుడు వేసామనుకోండి ఇక అవి ఇరిగిపోతాయి అనేసి ఇక తర్వాత అయితే వేసాను. ఇక నేనైతే ఎప్పటి నుంచో చేసుకోవాలి ఇలాగా అనేసి ఇక ఇవాళ అయితే నెరవేరింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, చూడటానికి కూడా చాలా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. సేమియాలు నేను ఎప్పుడూ అలానే ఫ్రై చేస్తాను. ఇక అయిపోయాక తీసుకొచ్చి చూస్తే మా ఖుషి అయితే తెగ ఆనందపడుతుంది అనమాట. ఫస్ట్ అయితే నేను టేస్ట్ చేశాను, ఇక తర్వాత అయితే మా పిల్లలకు కూడా పెట్టేశాను.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.